హాయ్ అండి అందరికీ, వన్ మోర్ మినీ బ్లాగ్ అండి. నేనైతే బ్లౌజెస్ వీడియో చేశాను కదా ఇంతకుముందు. అప్పుడైతే నన్నైతే కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయితే అడిగారండి కొంతమంది. అందుకని వారి కోసం అయితే కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయితే తీసుకొచ్చానండి. యాక్చువల్లీ అయితే నా కోసమే అయితే చేపించుకున్నాను, కానీ వాళ్ళు అడిగారు కదా ఒక వీడియో అయితే చేద్దాం, ఒకవేళ వాళ్ళు ఏదన్నా కలర్ కాంబినేషన్ చెప్తే ఆ కలర్ కాంబినేషన్లో అయితే బ్లౌజెస్ చేపించి వాళ్ళకి పంపిద్దాం అని అయితే నేనైతే అనుకొని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. ఇదైతే కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అండి. లైనింగ్ అయితే ఉంటుందండి. మీకు ఏదైనా కలర్ కావాలన్నా ఆ కలర్ కూడా నేను చేపిస్తానండి. స్క్రీన్ మీద అయితే వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నాను, ఆ వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. నాకైతే ఓన్గా నేను చేపించుకున్నాను కదా, నాకైతే బ్లౌజ్ కాస్ట్ అంటే బ్లౌజ్ పీస్ వేరే విడిగానే తీసుకున్నానండి. రా సిల్క్ మెటీరియల్ అయితే తీసుకున్నాను. అండ్ లైనింగ్ కాస్ట్ మొత్తం కలిపి అయితే వర్క్తో కలిపి థౌసండ్ రూపీస్ అయితే పడిందండి ఈ బ్లౌజ్ కాస్ట్. నేను అదే థౌసండ్ రూపీస్కి అయితే మీకు ఇస్తాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట మీకైతే ఓన్లీ వర్క్ చేసినందుకే థౌసండ్ రూపీస్ తీసుకుంటారండి నాకు తెలిసి అయితే. నేను రా మెటీరియల్ కొనుక్కొని స్టిచ్చింగ్ మొత్తం కలిపి అయితే నేనైతే వర్క్కి మొత్తం కలిపి థౌసండ్ రూపీసే తీసుకుంటాను. అండ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తానండి. ఇక్కడైతే ఇంకో నెక్స్ట్ కలర్ అయితే గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. ఇదైతే నేనైతే గోల్డ్ సిల్వర్ కలర్లో అయితే చేపించుకున్నానండి వర్క్. ఎందుకంటే ఇప్పుడు ప్రతి శారీకి గోల్డ్ సిల్వర్ అన్నది కా కాంబినేషన్ అన్నది మామూలుగా ఉంటుంది కదా, అందుకని ఏ శారీస్కైనా మ్యాచ్ అవుతుందని అయితే ఇలాగా చేపించుకున్నాను. ఇంటర్లాక్ అయితే ఉంటుందండి. లైనింగ్ అయితే స్మూత్ క్వాలిటీతో ఉంటుందండి. అలాగే కలర్ అయితే పోదండి, అసలు పోదు. నేనైతే కలర్ అయితే గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే నేను ఓన్గా తీసుకొని అయితే చేపించానండి. ఈ మెటీరియల్ మొత్తం ఓన్గా తీసుకున్నానండి. క్లాత్ కానీ లైనింగ్ కానీ మొత్తం నేను ఓన్గా తీసుకొని అయితే చేపించాను. మీకు ఏ సైజులో కావాలన్నా కానీ దొరుకుతుందండి. మీరైతే నాకైతే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. ఈ కలర్లో కావాలి సిస్టర్ అని అయితే చేయండి, నేను చేపిస్తాను. ఇవైతే రెడీమేడ్ బ్లౌజెస్ అండి. అసలు ఈ బ్లౌజ్ వీడియో చూసే నన్ను అయితే బ్లౌజెస్ తీసుకురమ్మని అయితే అడిగారు. కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కూడా చేయండి అక్క అని అయితే అడిగారండి. అందుకనే ఆ బ్లౌజెస్ కూడా అసలు ట్రైల్కి అయితే నేనైతే టూ చేపించాను. కావాలంటే మీరు కలర్స్ అయితే చెప్తే నేనైతే చేపిస్తానండి. ఇవైతే రెడీమేడ్ అండి. ఇవి కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి. ఇవైతే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. ఇదైతే నెక్స్ట్ పింక్ కలర్ అండి, డార్క్ పింక్ కలర్ అండి ఇదైతే బ్లౌజు. ఇవే కాకుండా మన దగ్గర శారీస్ కూడా దొరుకుతాయండి. నా వీడియోస్ మొత్తం ఒకసారి అయితే చూడండి. శారీస్ ఉంటాయి, స్టిచ్డ్ బ్లౌజెస్ ఉంటాయి, అలాగే రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉంటాయి. మీకు ఏదన్నా కలర్ కావాలంటే ఆ కలరు వాట్సాప్ చేస్తే నేనైతే తెప్పించడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే ఇవి కాకుండా మీకు ఏమైనా కావాలన్నా ఒకసారి అయితే మీరు వాట్సాప్లో అడగండి, ఇవి తెప్పించండి అవి తెప్పించండి అక్క అంటే నేనైతే అవి తెప్పించడానికి అయితే ట్రై చేస్తాను. ఇది కూడా రెడీమేడేనండి, రెడీమేడ్ బ్లౌజేనండి. జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వచ్చింది, గోల్డ్ కలరు. ఇవైతే ఫాల్స్ ఫాల్స్ అండి. హ్యాండ్కి నెక్కి అయితే వచ్చాయండి ఇలాగా. ఒకసారి ఒక బ్లౌజ్ అయితే తెప్పించుకొని చూడండి, నచ్చితే ఇంకా నెక్స్ట్ టైం కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను చూపించిన కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. శారీస్ కూడా దొరుకుతాయి అన్నా కదా. ఇదిగోండి శారీ అండి. ఈ శారీ వచ్చేసి పేపర్ శారీ అంటారండి. ఆ టైప్ ఫ్యాన్సీ టైప్ అయితే ఉంటుంది. ఈ శారీకి అయితే ఇందాక చూపించాను కదా, వైట్ కలర్ బ్లౌజ్ కూడా మ్యాచ్ అవుతుందండి. అగ్గిపెట్టెలో శారీ అని కూడా అంటారండి దీన్ని. అగ్గిపెట్టెలో కూడా పట్టేస్తుంది, అంత అంత స్మాల్ సైజులో అయితే ఉంటుంది. శారీ కాస్ట్ అయితే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు, థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోండి. ఏ బ్లౌజ్ కావాలంటే దానికి తగ్గ రేట్ అయితే ఉంటుంది. కంప్యూటర్ వర్క్ అయితే థౌజండ్ రూపీస్ అండి. నార్మల్ బ్లౌజెస్ అయితే వాటి రేట్ని బట్టి ఉంటుందండి.
ఒకసారి శారీస్ అయితే ఇంటికి తెప్పించుకొని చూశాక మీరే చెప్తారు ఎలా ఉందన్నది. చాలా అంటే చాలా బాగుంటుందండి. శారీ వైజ్గా అయితే చాలా బాగుందండి. ఇది అగ్గిపెట్టెలో శారీ అంటారండి, ఆ టైప్ శారీ అండి. చూడండి, చాలా స్మాల్గా ఉంది. హ్యాండ్ బ్యాగ్లో కూడా పట్టే విధంగా ఉంటుందండి. నేను చూపించిన వైట్ కలర్ బ్లౌజ్తో ఈ శారీ అయితే వేర్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, బాయ్ అండి. మరి అందరికీ లైక్ చేయండి.